అందరికీ నమస్కారం. ప్రకృతి సందేశానికి స్వాగతం. నేను మీ లక్ష్మణ్. ఈరోజు వీడియోలో భాగంగా మనం చెప్పుకునేది ఏంటంటే, లాస్ట్ టైం వీడియోలో కొన్ని కూరగాయ మొక్కలు, మరికొన్ని పప్పాయ మొక్కలు ఇవన్నీ తీసుకొచ్చాం కదండి, అవన్నీ నాటాము. ఈ పప్పాయ చూస్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, వ్యవసాయం అంటే ఆసక్తి తప్ప అవగాహన లేదు ఇప్పటి వరకు. ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నాం కాబట్టి ఏదో తొందరపాటుతో ఏదో చేసి ఏదో చేయబోయి ఇంకేదో జరగకుండా ఉండాలని ప్రతిదీ తెలుసుకుంటూ దాని గురించి అవగాహన వచ్చిన తర్వాత అప్పుడు దాన్ని అమలు చేద్దాము అనే ఉద్దేశంతో, అప్పటి వరకు ఈ ల్యాండ్ని ఉత్తగా ఎందుకు వదిలిపెట్టాలనే ఉద్దేశంతో ఈ పప్పాయ ప్లాంట్స్ తీసుకొచ్చి నాటాము. ఆ కాలువల్లాగా చేసి దాంట్లో వాటర్ వదులుతున్నాము. కానీ చాలా వాటర్ ఎక్కువగా వేస్ట్ అవుతుందండి. ఈ కాలువల ద్వారా నీరు పెట్టేసరికి నేల మొత్తం ఎక్కువ ఏరియా తడుస్తుంది కదా, అది అలా తడవడం వలన కలుపు తొందరగా వచ్చేసే ఛాన్సెస్ ఉన్నాయి, వచ్చేస్తున్నాయి కూడా. అందుకని చెప్పి వాటర్ని సేవ్ చేద్దామనే ఉద్దేశంతో డ్రిప్ కనెక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. డ్రిప్ అంటే ఏమీ లేదండి, ఏదో పెద్దగా మోటార్లు ఇంజన్లు పెట్టి చేసే అంత ఏమీ కాదు, సిస్టమ్ ఏమీ కాదు. సింపుల్గా మన దగ్గర 2000 లీటర్స్ వాటర్ ట్యాంక్ ఉంది, చూశారు కదా. ఆ వాటర్ ట్యాంకుకు ఈ డ్రిప్ కనెక్షన్ పెడుతున్నాము అంతే. మనం ట్యాంక్ ఒకటి నింపుకుంటే సరిపోతుంది. ఈ Drip system ఎలా చేసామంటే, ఒక మెయిన్ కనెక్షన్ ట్యాంక్ నుంచి ఒక మెయిన్ కనెక్షన్ తీసుకున్నాము. ఆ మెయిన్ కనెక్షన్ నుంచి ఎన్ని లైన్లు ఉన్నాయో అన్ని లైన్లకి ఈ చివరి నుంచి ఆ చివరికి ఒక్కొక్క లెంత్ చొప్పున కట్ చేసి డ్రిప్ పైప్ని అమర్చి పెట్టాము. ఈ మెయిన్ కనెక్షన్ నుంచి ప్రతి సబ్ కనెక్షన్కి అంతా ఒక వాల్ పెట్టి, చిన్న వాల్స్ మీకు చూపిస్తాను, ఆ చిన్న చిన్న వాల్స్ పెట్టి ప్రతి ఒక్క సబ్ కనెక్షన్కి ఒక్కొక్క వాల్ చొప్పున పెట్టాము. మనం మెయిన్ ట్యాంక్ దగ్గర వాల్ ఉంటుంది, మెయిన్ వాలు. ట్యాంక్ నింపుకొని ఈ మెయిన్ వాల్ విడిచిపెడితే ఈ సప్లై అంతా ఇక్కడ వరకు సబ్ కనెక్షన్ వరకు వస్తుంది. ఏ సబ్ కనెక్షన్కి వాటర్ వదలాలి, ఏ లైన్కి వాటర్ వదిలిపెట్టాలి అనుకుంటే ఆ లైన్లో ఉండే వాల్ని ఇప్పుకుంటే సరిపోతుంది. అన్ని వాల్స్కి ఒకేసారి వాటర్ వెళ్ళాలంటే ఇంత పెద్ద లెంత్లో ప్రెషర్ సరిపోదు, ట్యాంక్ ప్రెషర్ సరిపోదు. మనం ఎలాంటి మోటార్లు పంపులు వాడట్లేము కదండి, ప్రెషర్ ఉండదు కాబట్టి ట్యాంక్ నుంచి కొంచెం లో ప్రెషర్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క సబ్ కనెక్షన్కి ఒక వాల్ పెట్టుకున్నాము. ఈ వాల్ ద్వారా మనకి ఏ లైన్లో కావాలంటే ఆ లైన్లోకి ఇచ్చేసుకోవచ్చు వాటరు. దీని ద్వారా మనకు వాటర్ సేవ్ అవుతుంది. తర్వాత ఒక ట్యాంక్ నింపితే, ఒకసారి ట్యాంక్ నింపితే ఒక లైన్ మొత్తం విడిచేస్తున్నాం. అది ఒకే లైన్కి వెళ్ళడం వల్ల ప్రెషర్తో వాటర్ ప్రతి మొక్కకు కరెక్ట్గా అందుతుంది. ఒక లైన్ అయిపోయాక మరి నెక్స్ట్ లైన్ అలా ప్లాన్ చేసుకుంటున్నాం. ఉదయం ఒక లైన్, సాయంత్రం ఒక లైన్. మొత్తానికి అంతటికి ఒకేసారి ఏమి ఇవ్వలేకపోతున్నాం దీని ద్వారా. అందుకు ఒక్కొక్క లైన్ తర్వాత ఒక్కొక్క లైన్కు పెడుతున్నాం. దీని ద్వారా వాటర్ సేవ్ అవుతుంది, తర్వాత కలుపు నివారించవచ్చు అనే ఉద్దేశంతో ఈ Drip system పెట్టుకున్నాము. ఈ Drip system పెట్టుకున్నామంటే ఎవరన్నా మ్యాన్ పవర్ని, టెక్నీషియన్స్ని ఎవరిని తీసుకొని వచ్చి చేసేది కాదండి. నేను మా స్వామి మేమిద్దరమే దీనికి సెట్ చేసుకున్నాము. Save soil, save water, అది దృష్టిలో పెట్టుకొని నీటిని వృధా చేయొద్దు అనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నాము. మేము లాస్ట్ ఇయర్ మా ఆవుల కోసం తీసుకొచ్చి పెట్టుకున్న వరిగడ్డి కొంచెం మిగిలింది. ఆ మిగిలిపోయిన వరిగడ్డి, ప్రతిరోజు మా ఆవులు తినగా మిగిలిపోయిన వరిగడ్డి ఇదంతా వృధా అవ్వకుండా తీసుకొచ్చి ఈ బెడ్స్ పైనంతా ఒక మల్చింగ్లా వేస్తున్నాము. ఇది కలుపు నివారణకు ఒక మంచి మల్చింగ్లా పనిచేస్తుంది. ఇది కలుపు నివారణకే కాకుండా భూమిలో తేమ శాతాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తుంది. నేల వాటర్ ఇచ్చిన తర్వాత నేల తొందరగా డ్రై అయిపోకుండా చాలా రోజుల వరకు తేమ శాతం మెయింటైన్ అవుతుంది. కింద చూడండి, ఇక్కడ ఈ గడ్డి కిందంతా తేమ ఉంటుంది. తద్వారా మొక్కకు కావలసిన తేమ శాతం కరెక్ట్గా అందుతుంది, మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. రోజు కొంత కొంత ఏరియా వేసుకుంటూ వెళ్తున్నాం. ఇది పొలం మొత్తం అన్ని బెడ్స్ పైన పరిచేద్దాం అనుకుంటున్నాం. తద్వారా మనము రెగ్యులర్గా వాటర్ పెట్టకుండా వీక్లీ వన్స్ అలా ఇచ్చుకున్నా సరిపోతుంది.
ఈ వరిగడ్డిని మల్చింగ్లా వేసినందువలన మనకు చాలా వరకు లేబర్ ఖర్చు తగ్గుతుంది. అలానే భూమిలో తేమ శాతం కరెక్ట్గా మెయింటైన్ అవుతుంది. మనం ఇచ్చే వాటరు తొందరగా డ్రై అయిపోకుండా ఇది మెయింటైన్ చేస్తుంది. మేము తీసుకొచ్చి 15 రోజులు అయిందండి ఇవన్నీ నాటి. మంచి గ్రోత్ ఉన్నది. ఈ పప్పాయ ప్లాంట్స్ ఎన్నుకోవడానికి గల కారణం ఏంటంటే, వ్యవసాయం అంటే ఆసక్తే కానీ అనుభవం లేదు. అందుకని మనం ఏదో చేయబోయి ఏదో జరిగితే బాగుండదని ఈ పప్పాయాని ఎన్నుకోవడం జరిగింది. సొర, బీర, కీర, వాటర్ మిలన్ ఇలాంటివన్నీ తీసుకొచ్చాను. దాంట్లో ఆల్రెడీ కీరా పూత వచ్చింది, కాపు కూడా కాస్తుంది. మనది వ్యవసాయ ఆధారిత దేశం అంటారు. మన దేశం వ్యవసాయం పైన ఆధారపడి ఉంది అని అంటారు. అలాంటప్పుడు వ్యవసాయమే మనకు జీవనాధారంగా ఉన్నప్పుడు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము మన భావితరాలు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే మనం పాటించవలసినవి, కాపాడుకోవాల్సినవి ఒక 3 ఉన్నాయి. దాంట్లో మొదటిది నేల, నేల తల్లి ఆరోగ్యం. రెండవది నీరు, నీటి సంరక్షణ. మూడవది విత్తనం, విత్తనపు సంరక్షణ. ఈ మూడింటిని మనం జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటూ వీటిని కాపాడుకోగలిగితే మనము మన భావితరాలు బాగుంటాయనేది నా ఉద్దేశం. ఈ మధ్య నాకు చాలా ఆనందం అనిపించే విషయం ఏంటంటే, ఇప్పుడంతా యువత మొత్తం కొంచెం కొంచెంగా ప్రకృతిలోకి, వ్యవసాయం పట్ల, ఆరోగ్యం పట్ల మక్కువ చూపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ టెక్నాలజీ, సైన్సు, అభివృద్ధి ఇదంతా వద్దని కాదండి నా ఉద్దేశం. కానీ దాంతోపాటు మన మూలాలను కూడా మర్చిపోవద్దు అనే ఒక ఉద్దేశంతో అంటున్నాను. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించి నాకు కొన్ని సలహాలు ఇవ్వగలరు, సూచనలు ఇవ్వగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి. జై హింద్.